యువతకు ఉద్యోగాల కల్పనే కూటమి ప్రభుత్వ లక్ష్యమని చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని స్పష్టం చేశారు. తనపల్లి రఘునాథ్ రిసార్ట్స్ వద్ద గల టీడీపీ పార్టీ కార్యాలయంలో ఆదివారం జాబ్ మేళా గోడ పత్రికలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా పులివర్తి నాని మాట్లాడుతూ జనవరి 3వ తేదీ నారావారిపల్లిలోని టీటీడీ కళ్యాణ మండపంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. 5వ తరగతి నుంచి బీటెక్, ఎంబీఏ చేసిన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని తెలిపారు. ఏపీ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో 20కి పైగా కంపెనీలతో మెగా జాబ్ మేళాను నిర్వహిస్తున్నామని తెలియజేశారు. వివిధ కంపెనీల్లో ఉన్న 1200 ఖాళీ పోస్టుల భర్తీకి మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని చెప్పారు. ఎన్నికలకు ముందు చంద్రగిరిలో నిరుద్యోగుల సమస్య తీరుస్తామని హామీ ఇచ్చామని, అందుకు అనుగుణంగా యువతకు ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామన్నారు. నిరుద్యోగులు ఈ జాబ్ మేళాను సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. 39 గ్రామాలకు రోడ్ల సమస్య ఉందని, రానున్న రోజుల్లో 100% సీసీ రోడ్లు కలిగిన నియోజకవర్గంగా అభివృద్ధి చేస్తామని పులివర్తి నాని స్పష్టం చేశారు. గంజాయి నిర్మూలనకు పూర్తి స్థాయిలో కలిసికట్టుగా కృషి చేద్దామని పిలుపునిచ్చారు. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ ముఖ్య నాయకులు, జాబ్ మేళా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
యువతకు ఉద్యోగాలు ఏమైనా దృష్టి సారిస్తూ నారా లోకేష్ బాబు గారు కూడా ఈ 6 నెలల్లో చాలా బాగా ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాల్లో ఒక భాగం చంద్రగిరి నియోజకవర్గంలో ఈరోజు 1200 ఉద్యోగాలు అన్ని రకాలకు సంబంధించింది ఉద్యోగాలు చంద్రగిరి నియోజకవర్గం కేటాయించడం జరిగింది. దానిలో భాగంగా జనవరి 3వ తారీఖు నారావారిపల్లిలో ఉన్నటువంటి టీటీడీ కళ్యాణ మండపంలో జాబ్ మేళా నిర్వహిస్తారు. దానికి సుమారు 20 కంపెనీలు వస్తాయి. దీంట్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఒక 2, జెన్పాక్ట్, టెక్ వర్క్స్ అని, అదేవిధంగా బీపీఓస్ 3, దానికి Astiva solution private limited, just dial, cool man service అని, అదేవిధంగా శ్రీ సిటీకి సంబంధించినటువంటి Isuzu Motors India limited, Wheels India limited, Dixon Technologies, Apache footwear and private limited, Amara Raja group, Amara Raja engineering and mobility limited, Malladi drug pharmaceutical limited, Panasonic life solution India limited, NS instrument India private limited, Indo MIM, Chaturya skills, Bhargavi automobiles, Maruti సుజుకి, Malabar gold and diamonds, Aries agro limited, Daikin air condition India private limited, green tech industries India private limited, Apollo pharmacy. ఇవన్నీ కూడా ఈఎంసీ డిక్సన్ 3లో నుంచి కానీ, శ్రీసిటీలో 7 కానీ, సెజ్ గాజుల మండ్యంలో నుంచి ఒక 2 కానీ, అదేవిధంగా మణుగూరు సెజ్ అంటే నాయుడుపేట దగ్గర ఉండే సెజ్ నుంచి కానీ ఇవన్నీ కూడా వస్తూ ఉన్నాయి.